హలో నమస్తే అందరికీ, welcome to my channel Dhanvitha Dhanvi. మా పాపకి ఈ నెలతో నైన్త్ మంత్ స్టార్ట్ అయింది. అయితే నైన్ మంత్స్ ఈ పాపను చూసిన దాన్ని బట్టి నేను ఏం గమనించానో, ఏవి ఖచ్చితంగా మనం పాటించాలో అనేవి కొన్ని విషయాలు అయితే నేను మీతో షేర్ చేసుకుంటాను. బేబీ డెలివరీ అయిన రోజే మనం హాస్పిటల్కి చెకప్కి తీసుకెళ్తాం కదా. ఈ టైంలో డాక్టర్ మనకి యూజువల్గా vitamin D, multivitamin drops suggest చేస్తారు. మల్టీవిటమిన్ సజెస్ట్ చేస్తారో లేదో తెలియదు కానీ విటమిన్ డి మాత్రం కంపల్సరీ అందరికీ సజెస్ట్ చేస్తారు. ఈ డ్రాప్స్ డాక్టర్స్ ఎలా సజెస్ట్ చేశారో అంత క్వాంటిటీ డైలీ కంపల్సరీగా అలారం పెట్టుకుని అయినా సరే మనం వేయాలి. నార్మల్గా విటమిన్ డి ఎండ నుంచి వస్తుంది కాబట్టి పెద్దవాళ్ళు అయితే ఎండలో నించుంటాం. కానీ ఈ చిన్నపిల్లల స్కిన్ చాలా సెన్సిటివ్గా ఉంటుంది కాబట్టి మనం ఎక్కువసేపు వాళ్ళని ఎండలో ఉంచకూడదు. పొద్దున్న కొంతసేపు ఎండ వస్తున్నప్పుడు కొన్ని నిమిషాలు అయితే పెట్టుకుంటాము, ఒక అరగంట వరకు మాక్సిమం పెడతాం అంతే. అయినా సరే వాళ్ళకి ఆ విటమిన్ డి అయితే సరిపోదు, వాళ్ళకి ఇంకా ఎక్స్ట్రాగా ఈ డ్రాప్స్ అయితే వేయాల్సి ఉంటుంది. ఇది ఖచ్చితంగా డాక్టర్ ఎలా సజెస్ట్ చేశారో అన్ని డ్రాప్స్ మాత్రమే వేయాలన్నమాట, ఎక్కువ కూడా వేసేయకూడదు. చిన్నపిల్లల్లో వాళ్ళు ఫుడ్ ఏమి ఎక్కువగా తీసుకోరు కాబట్టి వాళ్ళకి ఫుడ్ నుంచి కూడా ఎలాంటి విటమిన్స్ రావు. మనం పిల్లలకి విటమిన్ డి డ్రాప్స్ వేయటం వల్ల బాడీలోని కాల్షియము, ఫాస్ఫరస్ బాగా అబ్జర్వ్ చేసుకొని బోన్స్ బాగా ఎదగడానికి హెల్ప్ అవుతాయి అన్నమాట. దీనివల్ల వీళ్ళకి స్టార్టింగ్ స్టేజ్లోనే బోన్స్, పళ్ళు ఇవన్నీ బాగా ఎదుగుతాయి. ఈ విటమిన్ డి ఎవరికైనా లోపం ఉంటే కనుక చాలా ప్రాబ్లమ్సే వస్తాయి. బోన్స్ మెత్తగా అయిపోవడము, వంగిపోవడము ఇలాంటివన్నీ వస్తూ ఉంటాయి. అందుకని చాలా జాగ్రత్తగా మర్చిపోకుండా మనం వేయాలి. మల్టీవిటమిన్ కూడా సజెస్ట్ చేస్తారు. ఇవి వాళ్ళు ఎలా చెప్పారో అలా మనం వేయటం వల్ల పిల్లలు చాలా యాక్టివ్గా ఉంటారు. ఇంకొక విషయం ఏంటంటే మనం పిల్లలకి డైపర్స్ వేస్తూ ఉంటాం కదా రోజుని. డైపర్స్ వేయడంలో తప్పు అయితే లేదు, కానీ డైపర్స్ తడిసిపోయిన తర్వాత కూడా అలాగే ఉంచేయటం వల్ల పిల్లలకి ఆ తొడ భాగంలో బాగా ఒరిచిపోయి తెల్లగా అయిపోయి అది చాలా ఇబ్బందికరంగా అయిపోతుంది. ర్యాషెస్ కూడా స్టార్ట్ అయిపోతాయి అనమాట. ఇప్పుడు మా ధన్విత విషయానికే వస్తే తను డబ్బా పాలు తాగడం వల్ల ఎక్కువగా యూరిన్ వస్తుందన్నమాట. సో డైపర్స్ మాటి మాటికి చెక్ చేసుకొని వెంటనే తీయకపోతే ర్యాషెస్ మాత్రం చాలా ఈజీగా వచ్చేస్తాయి వీళ్ళకి. ఇది మాత్రం జాగ్రత్తగా చూసుకోవాలి. ఇంకొక విషయం ఏంటంటే మేము వాకర్ కొన్నామని చెప్పాం కదా, వాకర్ వల్ల చాలా యూజ్ ఉంది నడవడానికి. కాకపోతే ఒక ప్రాబ్లం ఉందండి. ఆ డిసడ్వాంటేజ్ ఏంటంటే మనం డైపర్స్ వేసి వాకర్లో వేస్తాం కదా, డైపర్ కంప్లీట్గా నిండిపోకపోయినా సరే తడి అయితే గట్టిగా ప్రెస్ చేసినప్పుడు తడి బయటకు వస్తుంది కదా. సో వాకర్లో ఈ పిల్లల్ని డైపర్ వేసి వేసినప్పుడు స్కిన్కి కంటిన్యూస్గా తడి అలా అంటుకొని ఉండడం వల్ల దానివల్ల కూడా మళ్ళీ ర్యాషెస్ వస్తాయి. దీనివల్ల అది కూడా చూసుకోండి, కొంచెం డైపర్ లేకుండా అయినా చూసుకోండి, డైపర్ లేకుండా అయినా వేయండి, లేదంటే జాగ్రత్తగా చూసుకోకపోతే మాత్రం ఇది కూడా చాలా ఇబ్బంది అవుతుంది. పిల్లల జాగ్రత్తలే కాదండి, తల్లి కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. మనకి మామూలుగా ఇలా డెలివరీ అయిపోయిన తర్వాత డాక్టర్స్ మల్టీవిటమిన్ టాబ్లెట్స్ అయితే కంపల్సరీ సజెస్ట్ చేస్తారు. ప్రెగ్నెన్సీ టైంలో ఉన్నప్పుడు మీరు ఎగ్స్ తినడము, పాలు తాగడము, మంచి పళ్ళు, నట్స్ ఇవన్నీ తింటూ ఉంటారు. కానీ డెలివరీ అయిపోయిన తర్వాత పథ్యం చేస్తారు కదండి, డైటింగ్, చాలా వరకు ఏం తినరు. ఈ టైంలో మల్టీవిటమిన్ కూడా వేసుకోకుండా మీరు బాడీని అసలు ఏ విటమిన్స్ లేకుండా, ఎలాంటి పోషకాలు లేకుండా అలా బాడీని ఉంచేస్తే చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. నడుం నొప్పి అని, తలనొప్పి అని, కొంతమందికి వామిటింగ్ సెన్సేషన్ అని, మా మాటి మాటికి దగ్గు రావడం చాలా వస్తాయి. అంతేకాదు ఈ టైంలో వచ్చినవన్నీ కూడా తర్వాత కూడా కంటిన్యూ అయిపోతాయి అంటారు, లైఫ్ లాంగ్ ఇవన్నీ ఉండిపోతాయి అంటారు. కాబట్టి డెలివరీ అయిన తర్వాత మీరు కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. పిల్లలకి క్రమం తప్పకుండా డ్రాప్స్ వేసి వాళ్ళకి అంతలా ఫుడ్ పెట్టి మీరు అసలు మళ్ళీ జాగ్రత్తలు తీసుకోకపోతే అది చాలా ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు అవేర్నెస్ కోసం చాలా వీడియోలు డాక్టర్లు చాలామంది యూట్యూబ్లో పెడుతున్నారు కదండి. అవన్నీ చూసి ఎలాంటి ఫుడ్ తినాలి, ఎలాంటివి ట్యాబ్లెట్స్ అవన్నీ డాక్టర్ని అయితే అడగండి. కానీ ఈ వీడియోస్ చూసి కనీసం ఫుడ్ అయినా సరే మంచి తీసుకోండి. రోజు ఎగ్స్ తినడం అని, మంచి ఫ్రూట్స్ తినడం అని, ఇవన్నీ ఖచ్చితంగా మీరు కూడా చేయాలి. సరేనండి, అందరూ జాగ్రత్తగా ఉండండి. మళ్ళీ ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.